నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసం ఇరవై మూడవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు తులారాశిలో విశాఖ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. విశాఖ నక్షత్రాధిపతి గురువు, తులారాశి అధిపతి శుక్రుడు. ఈ వీరిద్దరి కలయిక ఫలితాలు మాత్రమే, చంద్ర ఆధారిత ఫలితాలు మాత్రమే ద్వాదశ రాశుల వారికి, ఆ రాశుల్లో ఉన్న తొమ్మిది పాదాల వారికి కూడా, ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ చంద్రుడు ఒక్కొక్క రాశికి ఏ స్థానంలో చంద్ర సంచారం ఉంటుంది అనే దాని మీద మాత్రమే ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఆ విషయాలకు మాత్రమే ప్రభావితం అవుతుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక మేషరాశి, ముందుగా మేషరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని, భరణి నాలుగు పా నాలుగేసి పాదాలు, కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. వీరందరికీ కూడా ఈరోజు ఫలితాలు ఈ ఏడవ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి మేషరాశి వారికి ఈరోజు చంద్రుడు సప్తమ స్థానంలో ప్రభావం అని చెప్పుకున్నాం కదా. ఇది వ్యాపార స్థానము, భాగస్వామ్యాల స్థానము, ఇక సామాజిక సంబంధాల స్థానం కూడా వర్తిస్తుంది. అయితే చంద్రుడు సప్తమ స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈరోజు వీరికి వ్యాపార లాభాలు, వ్యాపార భాగస్వామ్యాలలో అనుకూలతలు, వివాహ సంబంధాలు మరియు సామాజిక సంబంధాలపై ఎక్కువగా ప్రభావం దృష్టి పెడతారు అనేది సూచిస్తుంది ఈ ఈ రోజుకి. ఇక ఈ భాగస్వామితో అయితే కనుక మంచి అనుబంధం ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో మంచి లాభాలు పొందుతారు. అగ్రిమెంట్స్ చేసుకునేందుకు కూడా ఇది మంచి రోజు అనేది సూచించటం జరుగుతుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, ఇక రోహిణి నాలుగు పాదాలు, మృగశిర నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. వీరందరూ కూడా వృషభ రాశిలో ఉంటారు. వీరందరికీ కూడా ఈరోజు ఫలితాలు ఉంటాయి. ఇక వృషభ రాశిని అనుసరించి చంద్రుడు ఆరవ స్థానంలో చంద్ర సంచారం ఉంటాడు. ఇక ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక పోటీలను అధిగమిస్తారు అనేది చెప్తుంది. అంటే ఐదవ స్థానం క్రీడలకు కూడా సంబంధించినది. ఇక అప్పులు తీరుతాయి, శత్రువులపై విజయం సాధిస్తారు, ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. ఈ వృషభ రాశి వారికి ఆరవ స్థానంలో చంద్ర సంచారం కాబట్టి ఇది రుణ రోగ శత్రు స్థానం కాబట్టి పోటీల్లో అధిగమిస్తారని చెప్పచ్చు, అప్పులు తీరుతాయని చెప్పచ్చు, శత్రువులపై విజయం ఉంటుంది అని చెప్పచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర మూడో నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ మిథున రాశిలో ఉంటాయి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు ఐదవ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది ఉంటాడు. అయితే ఐదవ స్థానం సంతాన స్థానం, సృజనాత్మక స్థానం, కళారంగాలలో స్థానం, ప్రేమ వ్యవహారాల స్థానం, ఆధ్యాత్మిక స్థానం కూడాను, అయితే మన పూర్వపుణ్యస్థానం. వీటికి సంబంధించిన విషయాల మీదే ఈరోజు చంద్ర ప్రభావం ఎలా ఉందో చూద్దాం. ఇక ఈరోజు ఈ మిథున రాశి వారికి వారి సంతానం నుండి శుభవార్తలు వినేది అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలకి కలిసి వస్తుంది, ప్రేమికులకి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక సృజనాత్మక రంగాల్లో ఉన్న వారికి అయితే బాగా రాణిస్తారు ఈరోజు అనేది. నటన, కళారంగం, సినీ రంగం, ఈ విధమైన క్రియేటివిటీ ఉన్న వ్యవహారాలు వాటిల్ వాటిల్లో వృత్తుల్లో చేసేవారికి వీరందరికీ కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఈ కర్కాటక రాశిలో ఉంటాయి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు ఈరోజు చతుర్థ స్థానం మీద చంద్ర సంచారం ఉంటుంది. అయితే చతుర్థం అంటే నాలుగో స్థానం అంటే గృహం, తల్లితో తల్లి తల్లి స్థానం, కుటుంబ సంతోషం, వీటన్నిటికీ ప్రభావాలు ఉంటాయి. అయితే గృహ సౌకర్యాలు పెరుగుతాయి ఈరోజు అనేది సూచిస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి తల్లితో సంబంధాలు బలపడతాయి అనేది సూచిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది అనేది సూచిస్తుంది. అయితే తల్లి ఆరోగ్యం గురించి కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక సింహరాశి. సింహరాశిలో మఖ నాలుగు నక్షత్రాలు, పుబ్బ నాలుగు పాదాలు, మఖ నాలుగు పాదాలు, ఉత్తర ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటో పాదం, వీటన్నిటికీ కూడా కలిపి సింహరాశిలో ఉంటాయి. ఈరోజు సింహరాశిని అనుసరించి చంద్రుడు మూడో స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. మూడు అంటే పరాక్రమ స్థానం, ధైర్య సాహసాలు, స్నేహితులు, సిబ్లింగ్స్, తోబుట్టువులు, సన్నిహితులు, వా సంభాషించటం, కన్వే చేయటం, వీటన్నిటికీ కూడా చిన్న ప్రయాణాలు, వీటన్నిటికీ కూడా మూడో స్థానం సూచిస్తుంది. కాబట్టి సోదరులతో బంధాలు ఈ సింహరాశి వారికి ఈరోజు మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు. ప్రయాణాలు అయితే అనుకూలిస్తాయి. చిన్న ప్రయాణాలు, చిన్నపాటి పనుల ద్వారా మంచి లాభాలు కూడా ఈరోజు సూచిస్తుంది. ఇది ఈ సింహరాశి వారికి క్లుప్తంగా. ఇక కన్యారాశి. కన్యారాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఈ కన్యారాశిలో ఉంటాయి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈరోజు. అయితే ద్వితీయం అంటే కుటుంబ స్థానం, ఆర్థిక స్థానం, ధనస్థానం, వాక్కు స్థానం, ఈ వీటన్నిటికీ కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈరోజు చంద్రుడు ఈ కన్యారాశి వారికి అనేది చూద్దాం. ఇక ఆర్థిక విషయాలు అయితే అనుకూలిస్తాయి అనేది చెప్పచ్చు. మాట తీరులో పనులు చక్కబెట్టుకుంటారు. వీరు వీరి మాట తీరుతో జనాలను ఆకర్షించుకుంటారు ఈరోజు అనేది సూచించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి అయితే సపోర్ట్ లభిస్తుంది వీరికి ఈరోజు అనేది చెప్పచ్చు. ఈ విధమైన విషయాలపైన అనుకూలతలు ఉన్నాయి ఈ కన్యారాశి వారికి. ఇక తులారాశి. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ విధమైన తులారాశి వారికి తులారాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వ్యక్తిత్వానికి సంబంధించింది, భావోద్వేగాలకు సంబంధించింది. ఎక్కువగా ఈరోజు చంద్రరాశిని బట్టి భావోద్వేగాలు ప్రస్ఫుటంగా ఉంటాయి ఈరోజు వీరికి. శక్తివంతంగా, ఉల్లాసవంతంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. కొన్ని నిర్ణయాలు తీసుకునేందుకు కూడా మంచి సమయం అనేది సూచించవచ్చు. కాకపోతే కొంచెం ముఖ్యమైన పనులు, చాలా పెద్ద ప్రాజెక్టుల పనులు కానీ వీటి కొంచెం ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఈ వృశ్చిక రాశిలో ఉంటాయి. అయితే వృశ్చిక రాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం. వ్యయస్థానం అంటే అదే వే ఖర్చులు, దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, ఆసుపత్రి ఖర్చులు, ఇక వీటన్నిటి మీద కూడా ఆధ్యాత్మికత, వీటన్నిటికి సంబంధించింది ఈ వ్యయస్థానం. అయితే ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి అనవసర ఖర్చులు అయితే సూచిస్తున్నాయి. దీని మూలంగా వ్యయస్థానంలో చంద్ర సంచారం అంటే అనవసర ఖర్చులు సూచిస్తుంది. వాటిని అధికంగా ఎక్కువగా నియంత్రించుకోవాల్సి ఉంటుంది ఈరోజు. అయితే ఈరోజు ఆధ్యాత్మికపై దృష్టి పెడతారు వీరు. సాధారణంగా వృశ్చిక రాశి వారు చాలా మటుకు చాలా గమనించిన వారిలో ఆధ్యాత్మికత అనేది ఎక్కువగా, భక్తి ప్రభావం ఎక్కువగా ఉంటుంది వీరిలో.
ఇక దూర ప్రయాణాలు అయితే చేయాల్సి రావచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది ఈ వృశ్చిక రాశి వారికి. ఇక ధనస్సు రాశి. ధనస్సులో మూల నాలుగు నక్ష పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ఈ ధనుసు రాశిలో ఉంటాయి. ఇక ధనుసు రాశిని అనుసరించి చంద్ర సంచారం లాభస్థానంలో జరుగుతుంది ఈరోజు. లాభస్థానం పదకొండవ స్థానం. ఇక ఈ మంచి ఆర్థిక లాభాలకి, కోరిన కోరికలు నెరవేరేదానికి, పెండింగ్ పనులు పూర్తి చేసుకోవటానికి, ఎక్కువగా స్నేహితులతో దూర దూర ప్రాంత స్నేహితులు కానీ, చిన్ననాటి స్నేహితులు కానీ అందరూ కూడా మిత్రులతోనూ వీటన్నిటికీ సంబంధించిన విషయాలు ఏ విధంగా వీటికి అనుకూలాలు ఉన్నాయి, ప్రతికూలాలు ఉన్నాయి చూద్దాము. ఈ ధనురాశి వారికి లాభస్థానంలో చంద్ర సంచారం లాభంగానే ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. సామాజిక వర్గంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, పెరుగుతాయి. స్నేహితుల నుండి సహాయం లభిస్తుంది. వీరికి అవసరం అనుకుంటే వీరి సపోర్టు వారి సపోర్టు తీసుకోవచ్చు. ఈరోజు ధనుసు రాశి వారికి ఈ విషయాల మీద అనుకూలతలే ఉన్నాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు పాదాలు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, ఈ ఈ తొమ్మిది పాదాలు మకర రాశిలో ఉంటాయి. అయితే మకర రాశిని అనుసరించి చంద్రుడు పదవ స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. పదవ స్థానం అంటే మన కర్మస్థానం, అంటే వృత్తి స్థానం, జాబు, కెరీర్ వీటికి సంబంధించింది. ఇక పూర్వీకుల స్థానం అలా కూడా చెప్పచ్చు. ఇక కర్మస్థానంతో ఉంటాడు ఈరోజు కాబట్టి ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది, లేదా పదోన్నతికి గుర్తింపు కానీ రావచ్చు అనేది సూచిస్తుంది. ఆ విషయాలకు సంబంధించి అనుకూలంగా ఉంది ఈరోజు అనేది చెప్పవచ్చు. వృత్తిలో కష్టానికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది ఈరోజు. ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు, ఈరోజు దానికి ప్రతిఫలం గుర్తింపు అనేది లభించవచ్చు అనేది చెప్పటం జరుగుతుంది. ఇక సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటారు, మంచి పేరు ఉంటుంది అనేది ఈరోజు చంద్ర సంచారం ఫలితంగా చెప్పవచ్చు. ఇక కుంభరాశి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు పాదాలు, ఇవన్నీ కూడా కుంభరాశిలో ఉంటాయి. ఇక కుంభరాశిని అనుసరించి చంద్ర సంచారం భాగ్యస్థానంలో జరుగుతుంది. భాగ్యస్థానం అదృష్ట స్థానం. ఈ నవమ స్థానంలో చంద్ర సంచారం జరిగేటప్పుడు ఈ కుంభరాశి వారికి తులారాశి మిత్రస్థానమే అవుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఉన్నత విద్యకు అవకాశం లభిస్తుంది విద్యార్థులకి. ఇక ధర్మ కార్యాలు అయితే చేపడతారు ఈరోజు అనేది చెప్పచ్చు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు ఎక్కువగా. ఈ విషయాల మీద ఎక్కువగా ప్రభావం ఉంటుంది ఈరోజు వీరికి. ఇక మీనరాశి, చివరిగా మీనరాశి. మీనరాశిలో పూర్వభాద్రపద నాలుగవ పాదం, ఉత్తరాభాద్రపద నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఈ మీనరాశిలో ఉంటాయి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు అష్టమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈరోజు అష్టమ స్థానం కొంచెం కష్టమైనదే. ఎందుకంటే మీనరాశి వారికి ఏలినాటి శని ద్వితీయ భాగం జరుగుతుంది, అదొకటి. రాశిలోనే శని సంచారం. ఇక చంద్ర ఆధారిత ఫలితాలు కదా. అష్టమ స్థానం అంటే రహస్య స్థానం, సీక్రెట్ స్థానం, రీసెర్చ్ స్థానం, ఆకస్మిక ధనలాభాలకి స్థానం, ఇన్సూరెన్స్ క్లెయిమ్కి స్థానం, ఇలా ఆయుర్దాయానికి స్థానం. అంటే ఎక్కువ అనారోగ్యం పాలైతే ఎక్కువ హాస్పిటలైజేషన్ అవటానికి దీర్ఘకాలిక అనారోగ్యం అనేది సూచిస్తుంది. ఈ విధమైన ఫలితాలకి ఈ మీనరాశి వారికి ఎలా ఉంటుంది ఈ అష్టమంలో చంద్ర సంచారం అంటే, ఈరోజు వీరు ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురయ్యేది కనిపిస్తుంది. ఇక రహస్యాలు ఎక్కువగా తెలుసుకుంటారు, సీక్రెట్ ప్లేస్ కదా. ఇక ధనలాభాలు, ఆకస్మిక ధనలాభాలకైతే అవకాశాలు రావచ్చు. అనూహ్యమైన మార్పులైతే ఈరోజు సంభవిస్తాయి అనేది చెప్తాం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు ఈ మీనరాశి వారు. అన్ని రాశుల్లోకి కంటే కూడా ఈ మీనరాశి వారికే కొంచెం అధమంగా ఉన్నాయి ప్రభావాలు అనేది. ఎందుకంటే అష్టమ సంచారం అంత మంచిది కాదు, దుస్థానం కాబట్టి. ఈ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఈరోజు అన్ని రాశుల వారు కూడా గురువు ఆరాధన చేసిన, గురు దక్షిణామూర్తి స్తోత్రం పఠించిన, శుక్రునికి అమ్మవారి ఆరాధన చేసిన ఇంకా మంచి ఫలితాలుంటాయి అనేది సూచించటం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.